అందరికీ నమస్కారం ఈరోజు బలంనేరు నియోజకవర్గంలో ఎన్జిఓ రిటైర్డ్ ఉద్యోగస్తులు కావచ్చు అలాగే పీపీఎస్ సంఘం కావచ్చు ఈరోజు అంగరంగ వైభవంగా ఈరోజు అమ్మవారికి ఇదే గంగజాతర సందర్భంగా వాళ్ళు ఎంత డిసిప్లైన్తో వచ్చి అమ్మవారిని ఎంత సత్కరిస్తున్నారో ఎందుకంటే గాజులు కావచ్చు ఒక కలషం కావచ్చు అలాగే ప్రతి ఒక్క ఆడబిడ్డకి ఇచ్చి ప్రతి ఒక్కరిని గౌరవిచ్చి అలా డిసిప్లైన్తో ఎందుకంటే ఎన్జిఓ పీపీఎస్ అంటేనే డిసిప్లైన్ పలం నీరులో అందరికీ తెలిసిందే అట్లాంటి వాళ్ళు ఈరోజు అన్నదానము అభిషేక్ కార్యక్రమము జరపడం చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఎందుకంటే వీళ్ళకి ధన్యవాదాలు తెలుపల్ల ఎందుకంటే ఉద్యోగస్తులు వారమంతా కష్టపడుకుంటుంటారు ఎందుకంటే వారంలో ఒక్కరోజు లీవ్ వీళ్ళకి ఆదివారం లీవ్ వస్తుంది అట్లాంటి రోజుని విలువైన రోజు భారవ బిడ్డలతో అమ్మవారి సేవ కోసం మన గుడికొచ్చి గుడికి అందరినీ కలుపుకొని గుడికొచ్చి కాడ వచ్చేసి ఇంత సేవా కార్యక్రమం చేస్తున్న ఈ ఎన్జిఓ గారు కావచ్చు మన అధ్యక్షులు మన సెక్రటరీ మేడం మన సెక్రటరీ మేడం కావచ్చు మన సార్ కావచ్చు మన దేవప్రసాద్ మా గారు కావచ్చు అందరికీ చాలా ధన్యవాదాలు మా ఆలయ కమిటీ తరఫున మా అమర్నాథ్ రెడ్డి గారి తరఫున మా అమరన్న తరఫున చాలా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుందాం అందరికీ నమస్కారం ఈరోజు మన పొలం నేరులో జరుగుతున్నటువంటి గంగా జాతరలో భాగంగా మరి ఏపీఎన్జిఓ సంఘానికి పలమనేరు పరిరక్షణ సమితికి ఈరోజు పూజ చేసేటటువంటి మహద్భాగ్యాన్ని కలిగించినటువంటి ఆలయ కమిటీ అధ్యక్షులు శ్రీధర్ గారు అదేవిధంగా కమిటీకి మొట్టమొదటగా మా హృదయపూర్వక ధన్యవాదాలు అభినందనలు తెలియజేస్తూ ముఖ్యంగా పలమనేరు గంగమ్మ జాతర మరి మనం అందరూ కూడా చూస్తున్నాం గత అనేక సంవత్సరాలుగా అంతకంతకు వైభవంగా అంతకంతకు మరి ఎంతో ప్రశస్తంతో కూడినటువంటి జాతరగా ఈరోజు వేలాది మంది పాల్గొనేటటువంటి జాతరగా ఈరోజు పలమనేరు గంగమ్మ జాతర నిలుస్తూ ఉంది మరి ఈరోజు ఈ సంవత్సరం మన అధ్యక్షులు శ్రీధర్ గారు మరియు కమిటీ ఆధ్వర్యంలో మరింత బ్రహ్మాండంగా ఈ జాతరను మరి జరిపేటటువంటి అవకాశం బ్రహ్మాండంగా కనబడుతోంది మరి ప్రతిరోజు కూడా ఈ జాతరలో భాగంగా అన్న సంతర్పణ కానీ పూజా కార్యక్రమాలు కానీ అనేక సంఘాలు కూడా కలిసి వస్తూ చేస్తూ ఉన్నాయి మరి ఈరోజు ఏపీఎన్జిఓ సంఘం బలంనేరు నేరు పరిరక్షణ సమితి అన్ని కులాలు అన్ని మతాలు అందరితో కలిసి వచ్చి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మేము చేసే విధంగా కూడా ఏర్పాటు చేసుకున్నాం మరి మన జాతరలో భాగంగా ఈరోజు మరి పిల్లలకు మంచి ఊపు వచ్చేటటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు అదేవిధంగా యువతకు సంబంధించి సేవాభావం అలవర్చే విధంగా ఈరోజు కార్యక్రమాల్లో వాళ్ళందరినీ కూడా భాగస్వాములు చేస్తున్నారు అదేవిధంగా మహిళలందరినీ కూడా భాగస్వాములు చేస్తూ వారిలో మంచి భక్తి భావాన్ని పెంచే విధంగా ఈరోజు కార్యక్రమాలు చేస్తున్నారు ఇవన్నీ కూడా మన సంస్కృతి సాంప్రదాయంలో పరిరక్షణలో ఒక చాలా మంచి భావనని ఈ సమాజంలో కల్పించేటటువంటి కార్యక్రమంగా మన గంగ జాతర మరి ఎంతో వైభవంగా నిర్వహిస్తున్నటువంటి ఇక్కడ నిర్వాహకులందరికీ అదేవిధంగా ఈ జాతరని పాల్గొనేటటువంటి దేశ విదేశాల నుంచి కూడా ఈ జాతరకు వచ్చేటటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా మరి స్వాగతం తెలియజేస్తూ వారందరినీ కూడా ఈ వైభవపేతమైనటువంటి జాతరలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి మా రెండు సంఘాల తరఫున గ్రామ ప్రజలకి అలాగే మన గంగమ్మ గుడి ఆలయ కమిటీ చైర్మన్ కార్యవర్గానికి అందరికీ తరఫున అలాగే ఎన్జిఓస్ తరఫున రిటైర్డ్ ఎన్జిఓస్ తరఫున అందరూ ధన్యవాదాలు తెలుసుకుంటాం ముఖ్యంగా ఇది పిపిఎస్ ఏర్పడిన తర్వాత కరమనేరులో అభివృద్ధి కార్యక్రమంలో మా భాగస్వామి కల్పించుకుంటూ ప్రజలకు ఎంతో కొంత సహకారాలు అందిస్తూ వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు కల్పిస్తున్నాము అదేవిధంగా ఈరోజు మాకు ఈ అవకాశం ఇచ్చిన దానికి మన శ్రీధర్ గారికి చైర్మన్ గారికి మా పీపీఎస్ తరఫున అలాగే ఎన్జిఓస్ తరఫున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము అలాగే చిన్న వయసులో ఈ అవ అవకాశం కనిపింది కాబట్టి శ్రీధర్ గారు డిసిప్లైన్లో అంటే ఇక జరిగే కార్యక్రమాలను కూడా సక్రమముగా ఎలాంటి పొరపాట్లు కానీ అక్రమాలు కానీ జరగకుండా ప్రశాంతతగా జరిపిస్తారనేసి మా పీపీఎస్ గ్రామ కుర్తి తరఫున కోరుకుంటున్నాం ఈ అవకాశం ఇచ్చేందరికీ ధన్యవాదాలు సార్ پر شبرومن صاحب اڑو باباڑا يا نو جي ساري صاحب بندو بندو ائين کي جو ڏيکڻا ڏيوا ها اپا 15 راما ಯೋ ಮುನೇಗೌಡ ಕಾರ್ನಲ್ಲಿ ತಿನ್ನತ್ರಾಯ ಯೋ ಕಾರ್ನಲ್ಲಿ ತಿನ್ನ ತಿನ್ನ ಬರ್ದನು ಮೇಸು ಅಮ್ಮ ಯಾಕ ಕಟ್ ಓದಾ ಕಾರ್ ಏ

ఎన్జిఓ సంఘం పొలమురు పర్యటన సమితి సంయుక్తముగా కలిసి ఈరోజు మన పొలమనేరు గంగమ్మకు మేము తీసుకుంటూ ఊరేగింపుగా వచ్చి పొలమునేరు పట్టణ ప్రజల తరఫున పొలమురు పట్టణ ప్రజలకు మంచి చేయాలని ఆ గంగమ్మను ప్రార్థిస్తూ పలము నీరుని అభివృద్ధి పల పదంలో నడపాలని తరువాత ఎప్పుడు చేసిన పలమునేరు పరిరక్షణ సమితి కుల మతాలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా చేసే సంస్థ కాబట్టి అందరూ పలవునేరు ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని ఆ గంగమ్మని వేడుకుంటూ పలవనేరుని అభివృద్ధి బాటలతో పరచాలని మరియు గంగజాత రోజు ఎలాంటి ఆటంకం కలగకుండా చూడాలని ఆ గంగమ్మను ప్రార్థిస్తూ జై గంగమ్మ తల్లి జై మాట్లాడి